నమస్తే స్వామి.
నమస్కారం అమ్మా.
స్వామి, నాకు కల్క్యావతారము ఖడ్గం చేపట్టి ఝళిపిస్తూ లక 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 లకమంటూ గుర్రం మీద స్వారీ చేస్తూ దుష్టులను శిక్షిస్తూ శిష్టులను కాపాడుతూ వస్తున్నట్టు నాకు ధ్వని వినపడుతుంది స్వామి. అన్నమాచార్యుల వారు శ్రీనందక అవతారం, వెంకటేశ్వర స్వామి ఖడ్గం అవతారం.
అవుతా
ఆ ఖడ్గాన్ని కల్కి అవతారమైన వెంకటేశ్వరుడు చేత పట్టుకుని గుర్రం ఎక్కి వస్తున్నట్లు నా భావన ఉంది. అది నిజమేనా స్వామి?
అక్షరాల నిజ నిజమిది. ఇదే సమయం ఎట్లా అంటే, నేను కాలజ్ఞానాన్ని ఏడు సంవత్సరాలు తపోదీక్షతోటి సాధన చేసి సరస్వతీ మాతను ప్రత్యక్షం చేసుకున్నాను.
స్వామి
ఆ తల్లి సరస్వతీ మాత ప్రత్యక్షం అయిన తర్వాతనే దాంట్లో చేయి పెట్టడానికి వీలైంది. లేకపోతే ఇది పాపం ప కంట పడకుండగా కాని శాపం ఉంది, బ్రహ్మంగారి యొక్క శాపం ఉన్నది. అందులో నా యొక్క పుట్టుక అదంతా కూడా వ్రాశారు ఆరవ అధ్యాయంలో.
ఇందులో
ఆరవ అధ్యాయంలో
అవునా స్వామి?
రామయోగి అయ్యవారు అంతటా మునుగోటి అగ్రహారములో అంత ఊకొండి రాయములో రామనగరమందు పుట్టి పెరుగుచున్నారు అని క్లియర్గా రాసింది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బ్రహ్మంగారి యొక్క సమాధి కి ముందు భాగంలో సంసారిక గృహం ఉంది. ఆ లోపట ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట మీద రెండవ సౌజన్య దొరికింది. మొదటి సౌజన్య ఈ కాలజ్ఞానం రాసిన తర్వాత లేటెస్ట్ ఎడిషన్ ఏమిటి అంటే, బదరికాశ్రమంలో ఉన్నటువంటి మునులు రామయోగి, వీరయోగి ఇంకా ఇద్దరు కలిసి, మొత్తం అందరు కలిసి ఈ ఈ యొక్క భవిష్యత్తుని నిర్ణయించి వ్రాసి పంపడం జరిగింది. దీన్నే మహాకారణ నిర్ణయము అంటారు. మహాకారణ నిర్ణయం అంటే భగవంతుడు వేసుకున్నటువంటి ప్లాన్ ప్రకారంగా చేసేటటువంటి క్రియని మహాకారణ నిర్ణయం అంటారు. అది చేసింది అక్కడ బదరికాశ్రమంలో చేశాము అని క్లియర్గా వ్రాసింది. అయితే అక్కడ ఎప్పుడు మొదటి ముందుగా ఒక పత్రిక వచ్చింది, మొదటి సౌజన్య పత్రిక, రెండవ సౌజన్య పత్రిక వచ్చింది. ఆ రెండవ సౌజన్య పత్రికనే అరవై ఒకటిలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దొరకడం జరిగింది. ఒక పూజారి రామయ్యకు ఆ పుట్ట మీద దొరకడం జరిగింది. అది తీశారు. తీసి చదివితే ఏమున్నది? రామయోగి అయ్యవారు, నల్గొండ జిల్లా ఇది, మునుగోటి అగ్రహారము, అంతట ఊకొండి రాయములో రామనగరము అందు పుట్టి పెరుగుచున్నారు అని క్లియర్గా రాసింది. అంటే అప్పటికే పుట్టి ఉండాలి వారు. ఆ విధంగా రాయడం జరిగి జరిగింది.
సంతోషం స్వామి.
ఇది ఆరో అధ్యాయంలో జరి ఉన్నది.
అటువంటి మహానుభావులను నేను ఈరోజు ఎదురుగా కూర్చుని మాట్లాడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది స్వామి.
అట్లా అనకూడదు తల్లి.
మీ సామాన్యమైన సామాన్య మానవుడిలాగా మీరు ప్రవర్తిస్తున్నారు చూడండి, అది మీ దివ్యత్వాన్ని మరింత అధికం చేస్తుంది స్వామి.
ఎంత ఎదిగినా కొద్దీ అంత ఒదిగి ఉండాలని భగవంతుని యొక్క ఆజ్ఞ. అప్పుడే యోగం ఫలిస్తుంది. కానీ నివురు కప్పిన నిప్పులాగా ఉండాలి, కానీ మండుతున్నటువంటి నిప్పులాగా ఉండరాదు. భౌతికంగా చూసేటటువంటి మేడలు మిద్దెలు అవన్నీ ఉన్నతమైనటువంటివి కావు. ఎంత లోతుగా ఆత్మ యొక్క శుద్ధి ఉన్నది, ఆత్మస్థితి ఉన్నదని గ్రహించడమే అది గొప్ప విషయం. కాబట్టి మీరు నాకు ఒక ఆధ్యాత్మిక యోగిలాగా నాకు కనిపిస్తున్నారు. మీరు ఒక మీరాబాయి యొక్క అంశలాగా నేను చూస్తున్నాను. అప్పుడు ఆ తల్లి శ్రీకృష్ణుని ఏ విధంగా ధ్యానం చేసి జ్ఞానం ప్రచారం చేసిందో అదే రూపంతో ఆ పరమాత్ముని యొక్క పాదాల దగ్గర ఒక పువ్వు అయ్యి మీరు పద్మభూషణ అవార్డుని తీసుకొని ఎన్నో కష్టాలు పడి ప్రపంచ దేశాల్లో కచేరీలు చేసి ఎంతో కష్టపడి నాకు కూడా పిల్లలు వద్దు అనేటటువంటి భావనతోటి వీరే మాకు పిల్లలు, వారి పాదాలే మాకు శరణు అనేటటువంటి భావన ఎవరికి వస్తుంది తల్లి? ఉన్నతమైనటువంటి యోగులకే వస్తుంది తప్ప ఎవ్వరికి రాదు. అటువంటి యోగ స్థితిలో ఉన్నటువంటి మీకు సాష్టాంగ నమస్కారం తల్లి.
నమస్కారం స్వామి.
చెప్పండి అమ్మా.
ఈ కల్క్యావతారాన్ని ఎప్పుడు చూడగలుగుతాము? ఆయన పుట్టారా?
చెప్తాను తల్లి. కలికి భగవానుడు రావటానికి భాగవతములో ఆయన గురించి వ్రాయడం జరిగింది. శంబల గ్రామంలో ప్రాదుర్భవతి, ఆయన పుడతాడు. శంబల గ్రామంలో బ్రాహ్మణుని ఇంట్లో పుడతాడు అని రాసింది. శంబల గ్రామం ఎక్కడుంది అది ఎవరికి తెలవనట్టు అందనటువంటి విషయం. అక్కడ పుడతాడు అన్నాడు. బ్రాహ్మణ కులంలో పుడతాడు అన్నాడు. మరి బ్రాహ్మణుడు అంటే ఎవరు? బ్రహ్మ చరతి ఇతి బ్రాహ్మణ. ఎవరైతే ధ్యానం చేస్తారో, యోగం చేస్తారో, బ్రహ్మ యొక్క దారిలో, పరబ్రహ్మ దారిలో ఎవరు ఎవరు నడుస్తారో వారే బ్రాహ్మణులు, వారే నిజమైనటువంటి. ఆ నిజమైన స్థితి ఎక్కడుంది అంటే శంబల గ్రామంలో ఉంది. మరి ఇక్కడ భూమి మీద కూడా అదే స్థితి. నిజంగా వాళ్ళు ప్రతిరోజు కూడా అర్చన చేసి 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 భగవంతుని యొక్క స్వరూపం అవుతారు వాళ్ళు. కాబట్టి అది బ్రాహ్మణ కులములో. ఇక్కడ కాలజ్ఞానంలో కూడా నిరుపమ ఖడ్గధార.
V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇక్కడనేమో రామధర్మజులు ఆయన పేరు, అక్కడనేమో కల్కి భగవానుడు అని చెప్పి భాగవతం చెప్తుంది. ఈ యొక్క కాలజ్ఞానంలో రామధర్మజులు ఎవరి పేరు?
కాలజ్ఞానం.
కల్కి భగవాను పేరు. ఆయనే వీర వసంతరాయలు, వీర భోగ వసంతరాయలని పేర్లు పెట్టుకొని ఆ విధంగా చెప్పడం జరిగింది. అది గుర్తుపట్టడం చాలా కష్టం. అది భగవంతుని యొక్క లీలలు మనం తెలుసుకోలేము. ఆ విధంగా రాయడం జరిగింది. ఆయన ఎట్లా ఉంటాడు? నిరుపమ ఖడ్గధారాన్ని, ఆ ఖడ్గానికి ఉపమానము అనేటటువంటిదే లేదు. నిరుపమ ఖడ్గధార నిజ బ్రాహ్మణ జన్మము, నిజమైనటువంటి బ్రహ్మ యొక్క స్థితి ఉన్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణుని యొక్క ఇంటిలో జన్మము, లోని జన్మమును సురలును మెచ్చగా, దేవతలు మెచ్చేటట్టుగా, సూర్యులు మెచ్చగా వస్తాను అని చెప్పి రాశారు. అయితే వీ వీరికి అంగార వీరనో వాస్తు పార్యగహ పార్యగహ సువ్యక్తం సురభూజితం. అంగార గ్రహంలో కూడా మంచి శూరులు ఉన్నారు. మనం అంగార గ్రహంలో ఇప్పుడు పరిశోధన చేస్తున్నాం, కానీ దీంట్లో రాసింది ఉన్నారు అని. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు
ఏలియన్స్.
ఉన్నారు. అంగార వీరనో వాస్తు, వాస్తు అంటే ఉన్నటువంటి వారు. వీరనో వాస్తు పార్యగహ పార్యగహ అంటే ఇదంతా తెలుసుకొని, భగవంతుని గురించి తెలుసుకొని ఇక్కడికి వస్తారట. సువ్యక్తం సురపూజితం, వాళ్ళు ఎవరట? దేవతల చేతనే పూజింపబడేటటువంటి మహాత్ములు కూడా భగవంతుని యొక్క నీడలో రావటానికి సిద్ధంగా ఉన్నారు. అట్లా రాయబడి
ఆయన కల్కి అవతారం పుట్టారా స్వామి?
అయితే కలియుగము శ్రీకృష్ణుని యొక్క వైకుంఠం పోయేటటువంటి టైం నుంచి లెక్క పెడితే పంతొమ్మిది వందల ఒకటి వరకు ఐదు వేలు అవుతుంది. ఈ కాలజ్ఞానం ఏం చెప్తుంది అంటే పంచసహస్రానిపై తెలిసేనిమా అన్నాడు. పంచ ఐదు వేల తర్వాత కలియుగం ఐదు వేల తర్వాతనే ఇది వర్తిస్తుంది అని క్లియర్గా రాసిండు. ఐదు వేల కంటే ముందు భూదేవి, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, మునులు అందరూ వైకుంఠానికి పోవడం జరిగింది అని పదవ అధ్యాయంలో మొదటి పేజీలో రాయడం జరిగింది. పోయి అక్కడికి పోయి ఏం చేశారు అంటే ప్రార్థన చేశారు. స్వామి, ఇప్పటికే చాలా పాపం పెరిగిపోయింది, అసలుకి ధర్మం అనేది నాలుగు పాళ్ళ ధర్మంలో ఒక్క పాలు ఉండాలి, ఆ ఒక్క పాలు కూడా లేదు, అప్పటికి లేదు. ఇరవై రెండు వేల సంవత్సరాలు మ్లేచ్చుల పాలనే జరిగింది. మూడు వేల వరకే, ఎప్పటి నుంచి పరీక్షిత్ మహారాజు నుంచి విక్రమార్కుని దగ్గరికి అంటే మూడు వేల నలభై నాలుగు వరకే జరిగింది. అంతకుముందు కూడా అటు ఇటే జరిగింది. తర్వాత రెండు వేల సంవత్సరాలు పూర్తి మ్లేచ్చులు.
ఆ విధంగా ధర్మ లోపం రావడం వలన భగవంతుడు రాక తప్పలేదు. అయితే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కదా అసలుకి వాస్తవానికి, అది జ్యోతిష్య గణన ప్రకారం, అది భారతీయ ఖగోళ శాస్త్రంలో వ్రాయబడినటువంటి లెక్క అది. అయితే ధర్మ సంస్థాపన కొరకు, ధర్మరక్షణ కొరకు ఎప్పుడైతే ధర్మం లోపిస్తుందో భగవంతుడు రావాలి. అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం, నేను తప్పనిసరి వస్తాను అధర్మాన్ని నాశనం చేయటానికి. అధర్మం అయిపో ఏమీ లేవు, నాలుగు పాదాల్లో ఏదీ లేదు, ఒకటి లేదు, సత్యము లేదు, దయ లేదు, తపస్సు లేదు, దానం లేదు. ఇవే ముఖ్యమైనటువంటి ధర్మాలు, ముఖ్యమైనటువంటి సత్యయుగం యొక్క ధర్మాలు ఇవి. ఇవే కాకుండా ఎన్నో ఉన్నాయి. అవి సూక్ష్మ ధర్మాలని, ఆశ్రమ ధర్మాలని, వర్ణాశ్రమ ధర్మాలని చాలా చెప్పుకోవచ్చు. కానీ ముఖ్యమైనటువంటివి నాలుగు. ఈ నాలుగు ఉన్నప్పుడే ధర్మం ఉన్నది అని అర్థం. ఎప్పుడైతే పోతుందో లోపించింది అని అర్థం. ఎప్పుడు ఆ నాలుగు ఎప్పుడు ఉంటాయి?
V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
గురువు, చంద్రుడు, సూర్యుడు, గురువు ఏకరాశిలో పుష్యమి నక్షత్రంలో ప్రథమ పాదములో కర్కాటక రాశిలో చేరినప్పుడే కృతయుగ లక్షణం మారుతుంది. ఎప్పుడు కలియుగం పోయి కృతయుగం మారుతుంది అన్నాడు. అయితే ఎప్పుడు మారింది అది? ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల నలభై మూడులో మారింది. భాగవత గ్రంథ ఆధారంగా వేదవ్యాసుని యొక్క వ్రాత ప్రకారంగా వచ్చింది. అయితే ఇప్పటికి మరి కలియుగంలో అంతంలో పుడతా అన్నాడు కదా, కలియుగము అంతంలో పుడతా అన్నాడు. ఎవరు? కలికి భగవానుడు. అంటే నలభై మూడు కంటే ముందు పుట్టాలి కదా.
అవును స్వామి.
కాబట్టి కలికి అంటే స్త్రీ రూపం. ఎటువంటి స్త్రీ రూపం అంటే ఆ ఆ తల్లి ఆదిపరాశక్తి అంత శక్తి కలిగినటువంటి పరమాత్ముడే రావాలి. ఆ ఆ యొక్క మహావిష్ణువే ఆ విధంగా రావడం జరిగిందన్నమాట. వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవతారము, వారే దత్తాత్రేయులు అని చెప్పి నాతోటి స్వయంగా చెప్పడం జరిగింది మాణికేశ్వరి మాత. వారే మాణికేశ్వరి మాత.
మాణిక్యేశ్వరి.
అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఎప్పుడు నలభై మూడుకు ఇది అంతమవుతుందని దీంట్లో భాగవతంలో చెప్పడం జరిగిందా? దానికంటే ముందే రావాలి కదా. కాబట్టి వారు ఎప్పుడు వచ్చారు? ఐదు ఐదు పంతొమ్మిది వందల ముప్పైలో సూర్యలోకం నుంచి ఆడ సూర్యలోకములో సభ చేసి, నిజానికి వాస్తవానికి సూర్యలోకంలో ఏం లేదు, మండుతున్న గోళము అనుకుంటాం. కాదు, అక్కడ కూడా దేవతా నివాసం ఉన్నది. అక్కడికి వచ్చి ఎవరి ఆజ్ఞ ప్రకారము? శ్రీనివాసుని యొక్క ఆజ్ఞ ప్రకారము వైకుంఠంలోనికి వీళ్ళందరూ పోయిరు కదా, పోయి అడిగిరు కదా, కాబట్టి ముందుగా నా యొక్క అంశాలతోటి పంపిస్తున్నాను అన్న అన్నారు. వారు రావడం జరిగింది. ఎట్లా రావడం జరిగింది? సూర్యలోకం నుంచి అప్సరసలు ఆడగా, గంధర్వులు పాడగా, కిన్నెరులు అందరూ కూడా సేవిస్తూ రాగా కాలనేమిని అనేటటువంటి ఒక దివ్య విమానంలో సూర్యలోకం నుంచి వచ్చేను. ఎప్పుడు? ఐదు ఐదు పంతొమ్మిది వందల ముప్పైలో. ఎక్కడికి వచ్చింది? అహోబిలానికి రావడం జరిగింది. అక్కడి నుంచి తర్వాత భూమి మీద ఏ విధంగా చెయ్యాలి, ప్రక్షాళన ఏ విధంగా చేయాలని ప్లాన్ వేసుకొని ఆ తల్లి గర్భంలో శ్రీముఖనామ సంవత్సరంలో ప్రవేశించడం అయ్యింది. అంటే ముప్పై ముప్పై మూడు శ్రీముఖ, ముప్పై నాలుగు భవనామ సంవత్సరం. వారు పుట్టింది ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పుట్టడం జరిగింది. ఇదంతా క్లియర్గా ఉన్నది, ఉండడం జరిగింది అన్నమాట. వారు వచ్చింది ఏమిటికి? అన్నం లేదు, నీరు లేదు, నిద్ర లేదు, తపస్సు చేయాలి, దారపోయాలి. ఎక్కడ?
మాణికేశ్వరి మాత
మా వారే వీరధర్మజులు. సూర్యలోకంలో వారు వీరధర్మజులు, ఈ భూలోకంలో వారి యొక్క పేరు మాణికేశ్వరి మాత, తల్లిదండ్రులు పెట్టారు. మరి పురుషుని యొక్క పేరున్నది కదా, ఇక్కడ స్త్రీ పేరు ఉంది కదా, రూపం మాత్రం స్త్రీ అవతారంగా ఉంది కదా అంటే ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు కాదు, పరమాత్మ రూపము.
శక్తి స్వరూపం.
తల్లి గర్భానికి ప్రవేశించిన తర్వాతనే స్త్రీ పురుష భేదాలు అనేవి వస్తాయి. కాబట్టి ఆ విధంగా రావడం జరిగింది. జరిగిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ తన శిష్యులు ఉన్నారో, వారి అనుచరులు ఎక్కడున్నారో వాళ్ళ ఇంటికి పోయి మాయమైపోయి పిలుచుకోవడం జరిగింది. అట్లాగే నా దగ్గర కూడా వచ్చినాం. అట్లాగే ఎంతోమంది దగ్గరికి పోయి వాళ్ళని దగ్గరికి తీసుకొని, రాములు నీవు నువ్వు ఈ పని చేసేది ఉన్నది, ఈ పని చెయ్యి అని నాకు ఆ ఆశ్రమంలో సాహిత్య సేవ నాకు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అహింసా పద్ధతి బోధించాలి, భక్తుల్ని మార్చాలి, వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని తొలగించాలి. భాగవతం చెప్పడం, కాలజ్ఞానం చెప్పడం, భగవద్గీత శ్లోకాలు చెప్పి చదివి వినిపించడం ముప్పై సంవత్సరాల విధంగా ఆ విధంగా చేసి ఉంటారు. ప్రచారం చేయడం, అహింస ప్రచారం. మళ్ళీ వారు వచ్చినటువంటి వాళ్లకు శక్తిపాతం చేసి వాళ్ళని దివ్యత్వం ఇవ్వడం.
అట్లా అమ్మను చూసి శక్తిపాతం కలిగి వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళంతా పిచ్చోళ్ళలాగా తిరిగారు. అంత వాళ్ళు యోగులు, ఎంతమంది యోగులు, ఎంతోమందికి అమ్మ అన్నం లేదంటే అన్నం పెట్టించారు. అక్కడ అది ఎటువంటి ప్రాంతం అంటే కర్ణాటక ఆంధ్ర మధ్య భాగంలో కనీసం అక్షర అభ్యాసం కూడా తెలియనటువంటి వాళ్ళు, మా ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రం కూడా అనరానటువంటి వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నారు. అటువంటి వాళ్లకు బసవేశ్వరుని యొక్క గుడి కట్టించి ఓం నమ శివాయ అని అనిపించి, అంతకుముందు మాంసం తిన్నటువంటి నాలుక లావైతుంది అనరాదు, అటువంటి వాళ్ళకు ఇది తప్పు నాయన అని చెప్పి రోగాలు నొప్పులు అవన్నీ తగ్గించి అన్నం పెట్టి అన్నదానం చేసి వాళ్ళని భక్తులుగా మార్చింది. లక్షల మందిని, కోట్ల మంది విదేశాల నుంచి కూడా వచ్చారు. అమ్మ ఎక్కడంటే అక్కడ కనిపిస్తుంది, ఈడ ఉంటుంది, ఇంకా వేరే దిక్కులో ఉంటుంది, ఎక్కడనైనా తిరుగుతుంది. ఇక్కడ అమ్మ మా ఇక్కడ ఉండి మాట్లాడితే మా గృహంలో నల్లగొండలో రాములు రా అంటే వచ్చేది. ఆడ ఈడ ఉండి పిలిస్తే ఆడ నాకు వినబడితే ఈడికొచ్చేది.